హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఫ్రిడ్జ్ లో పెట్టకుండా రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా అల్లం వెల్లుల్లిపాయ పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇప్పుడు అది ఎలా చేయాలో ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అల్లం శుభ్రంగా నీట్గా ఈ విధంగా తొక్క క్లీన్ చేసేసుకుని బాగా కడుక్కున్న తర్వాత చూసారా, ఈ విధంగా నీట్గా చేసుకోవాలన్నమాట. ఇలా శుభ్రంగా చేసిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒక కప్పు తీసుకోవాలి. మీకు క్వాంటిటీని బట్టి ఎక్కువైతే ఎక్కువ తీసుకోండి. నేనైతే ఇలా కప్పు తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు వెల్లుల్లిపాయలు ఇలా ఇవి తీసుకుని ఒక గంట సేపు 2 గంటలన్నా ఎండలో ఎండబెట్టిన సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఎండలో ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా ఎండాయి కదా, 2 గంటలు ఎండలో పెట్టానండి నేను. ఈ విధంగా డ్రై అయిపోయి బాగా పొడిగా అయ్యి ఇలా ఎండిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అల్లం ముక్కలు మాత్రం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. తడి ఉంటే పోతుంది, ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. మనకి పాడవకుండా రూమ్ టెంపరేచర్లో పెడతాం కాబట్టి పాడవకుండా ఉంటుందండి. ఇలా కొద్దిగా వేపుకోవాలన్నమాట. ఇలా బాగా వేపాల్సిన అవసరం లేదండి. ఆపేసి స్టవ్ ఆపేసి చల్లారనిచ్చిన తర్వాత ఇది ఇలా రోట్లో వేసి దంచుకోవాలి. లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. నేను ఫస్ట్ రోట్లో వేసి దంచుతున్నాను. చూసారా, ఈ విధంగా ఇలా దంచుకోవాలి. మెత్తగా అవ్వదండి మిక్సీలో, అందుకనేసి ఇలా రోట్లో వేసి ఫస్ట్ దంచాను. ఇలా దంచిన తర్వాత వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఇవి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. వాటర్ అది తగలకూడదండి. వాటర్ అది తగిలితే పాడైపోతుంది. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా మెత్తగా పేస్ట్ పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో దంచుకున్న అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. ఈ దంచుకున్న అల్లం పేస్ట్ వేసుకోవాలండి మొత్తం అంతా. అంటే నేను రోట్లో ఎందుకు వేసానంటే మిక్సీలో మరీ అంత మెత్తగా నలగదండి. మనం వాటర్ అది ఏమీ ఇయ్యట్లేదు కాబట్టి నేను రోట్లో వేసి దంచాను. ఇప్పుడు అది మిక్సీ జార్లో వేసాను కదా. ఇప్పుడు ఒక స్పూన్ వరకు పసుపు వేయండి, అస్సలు పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. రూమ్ టెంపరేచర్లో ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. అలాగే ఇదైతే ఒక 2-3 నెలల వరకు ఉంటుందండి. పొడి అయితే ఇంకెన్నాళ్ళైనా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పొడి ఎలా చేయాలో చూద్దాం. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. గాజు సీసాలన్నా స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పొడి ఎలా చేయాలో చూద్దామండి. ఇలాగే అల్లం ముక్కలు శుభ్రంగా వాష్ చేసి తొక్క అది తీసేసిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. మనకి అల్లం వెల్లుల్లిపాయలు సమానంగా ఉండాలన్నమాట. ఇలా సన్నగా కట్ చేసుకుని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి. చూసారా, 90% ఎండిపోయిందండి. 10% ఎండలేదు, చాలా బాగా ఎండింది. ఇలా ఒక రోజంతా ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ అల్లం ముక్కలతో పాటు వెల్లుల్లిపాయలు కూడా ఎండబెట్టాలండి. చూసారా, ఈ విధంగా డ్రైగా అయిపోయిన తర్వాత దీన్ని తీసుకుని ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెండు కలిపి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలో తడి ఉంటుందండి, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా మెత్తగా పేస్ట్ పట్టిన తర్వాత ఇప్పుడు ఎండబెట్టిన ప్లేట్లోనే ముక్కలు ఎండబెట్టాం కదా, ఆ ప్లేట్లోనే వేసేసుకోవాలి. వేసేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి.
Results for 22.
చూసారా, ఈ విధంగానే మెత్తగా పట్టాలండి. మధ్య మధ్యలో ఆపుతూ తిప్పుతూ ఉండాలి. అప్పుడు ఇలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత నేనైతే ఒక నైటు ఒక పగలు వదిలేసానండి. ఎండలో కాదు, బయట నీడలోనే, ఇంట్లోనే ఫ్యాన్ కింద అయినా పెట్టొచ్చు, లేకపోతే ఫ్యాన్ లేకపోయినా నీడలో పెట్టొచ్చండి. చూసారా, ఈ విధంగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయాలి. ఇలా తడిగా ఉంది కదండి, ఎండిన తర్వాత బాగా డ్రైగా అయిపోతుంది. చూసారా ఎంత డ్రైగా అయిపోయిందో. ఇలా ఎండటం వల్ల అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ ఉంటుందా అనుకోవచ్చండి. లేదండి, ఇది బాగా ఉంటుంది పచ్చిదానికన్నా. ఇలా ఎండిన తర్వాత బాగా ఫ్లేవర్ వస్తుంది, అల్లం వెల్లుల్లిపాయ ఫ్లేవరు. దీన్ని బాగా ఎండిందని ఇప్పుడు నిన్న మిక్సీ పట్టాను కదండి, ఆ మిక్సీ జార్ అలాగే వదిలేసాను మళ్ళీ వేయటం కోసం. ఇది కూడా డ్రైగా అయిపోయింది.
తడి తగలకూడదండి, అసలు తడి తగిలితే పాడైపోతుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇది ఎన్నాళ్ళన్నా ఉంటుందండి పాడవకుండా. ఇలా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇది రూమ్ టెంపరేచర్లో ఉన్న బాగుంటుంది, ఫ్రిడ్జ్లో అయినా ఎన్నాళ్ళైనా ఉంటుందండి పాడవకుండా. ఇలా మెత్తగా పేస్ట్ పట్టిన తర్వాత దీన్ని ఒక గాజు సీసాలో కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. ఫ్లేవర్ అయితే పచ్చిదానికన్నా ఎండిన ఫ్లేవరే ఎక్కువ వస్తుంది.
మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.